sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది మీరు, ఎందుకంటే ఇది ఈ వీడియోలో కేతు గ్రహం గురించి చెప్పడం జరిగింది. ఈ వీడియో మొత్తం మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. పైన కొద్దిగా చూసేసి మీరు వేరే దానికి వెళ్ళిపోతే, ఎందుకంటే మీకు కేతు గ్రహం మీ జీవితంలో ప్రతి ఒక్కరూ కేతు గ్రహం గురించి, రాహుకేతువుల గురించి తెలుసుకోవాలి. కానీ కేతువు ముఖ్యంగా కేతు గ్రహం మీ జీవితంలో మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందని ఈ వీడియోలో పూర్తిగా సమగ్రంగా వివరించడం జరిగింది. జ్యోతిష్య శాస్త్రంలో ఉన్నటువంటి ప్రామాణిక గ్రంథం నుంచి తీసుకొని చెప్పడం జరిగింది. కేతు గ్రహ లక్షణాలు, కేతు గ్రహం మీ జీవితంలో పాడైపోతే ఎలా ఉంటుంది, కేతు గ్రహం వల్ల ఎలాంటి అనర్థాలు ఉంటాయనేది ఈ వీడియో పూర్తిగా మీరు చూసి చూస్తే ఒక అవగాహన తెలుస్తుంది. మరి దీనికి పరిహారం ఏంటనేది కూడా మీరు చేసుకుంటే మీరు ప్రమాదాల నుంచి బయటపడిన. కేతువు అనగానే ముఖ్యంగా కేతువు మోక్షం ఇచ్చేవాడు. కేతువు మోక్షము, ఆధ్యాత్మికత, స్పిరిచువల్, ఇక మోక్షము, ఇక వైరాగ్యం, వైరాగ్యం ఇచ్చేటువంటి వాడు కూడా కేతువే. ఇక మోక్షం అనేది మోక్షం అంత సాధారణంగా ఎవరికి లభించదు. కానీ మన లెక్కలు తేల్చి ఇవి శని కర్మాధికారి అయిన తర్వాత కర్మ ఎలా ఒక జన్మ తర్వాత ఇంకో జన్మకి ఎలా వ్యాప్తి చెందుకుంటూ తీసుకెళ్తాడో, కేతువు వీరి చేసిన కర్మలు మొత్తం లెక్కలు వేసి వీరికి మోక్షం ఉంటుందా లేదా అని చెప్పేసేవాడు కేతువు. కేతువు మీ జాతకంలో స్థానాన్ని బట్టి కేతువు బాగున్నాడా, ఏదైనా పాపగ్ర పాపగ్రహాలతోనే కలిసినాడా, కేతువు కూడా పాపగ్రహమే, మరి గురుపాలిత గ్రహాల్లోకి వస్తుంది కేతువు. కాబట్టి కేతువు పాడైపోయినట్లయితే ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే, కేతువు మీ జాతకంలో బాగాలేనప్పుడు మీకు విపరీతమైన కేతు మహర్దశ అంతర్దశల్లో భయము, మానసిక వ్యధ. కేతువు చంద్రుడితో కలిస్తే ఒక వీడియోలో చెప్పడం జరిగింది, అది చాలా ప్రభావితం చేస్తుంది. కేతువు వలన కేతువు దశ అంతర్దశల్లో మీకు భయము, ఎవరైనా ఏమైనా చేస్తారని, చేతబడి, బాణామతి, భూత ప్రేతాలు, పిచాచాలు, ఇలాంటివన్నీ బాధలకు భయపడుతూ బతకడం అనేది కేతువు దశ అంతర్దశల్లో. అంటే కేతువు మంచి ద మంచి భాగ్యాన్ని కూడా ఇస్తాడు. కానీ కొందరికి కేతువు పాడైపోయినప్పుడు ఇలాంటివన్నీ భయంతో ఉండడం, లేని రోగాలను ఉన్నాయని అనుకుని జీవించడం, అది ఆ రోగం వస్తుందో అని భయపడుతూ బతకడం అనేది కేతువు ఇస్తాడు.
ఇక లగ్నంలో కేతు ఉంటే మీకు వై వైరాగ్యం ఇచ్చేది కేతువే. అందరిలాగా మంచిగా కేతువు ఉన్నవాళ్ళు షేవింగ్ చేసుకుంటే ఏం అవసరం లేదే, ఇలాగే ఉంటే నేను ఎలా నేను న్యాచురల్గానే ఇలాగే ఉంటాను, బట్టలు బట్టలు ఎలా ఉంటే ఏమవుతుంది, ఎలా ఎలా వేసుకున్నా ఏం పర్వాలేదు అని సాధారణమైన జీవితం, వైరాగ్యంతో కూడుకున్నటువంటి జీవితం, సింపుల్గా ఉండడం అనేది కేతువు లక్షణము. లగ్నంలో ఉన్న కేతువు చేయడం అంటూ జరుగుతుంది. ఇక కేతువు ఎవరికైనా బాగా ఉంది అంటే వారి జాతకంలో వారికి ఈ మన మ్యాజిక్ మ్యాజిక్ చేయడం, ఇంద్రజాల మహేంద్ర జా జాలం చే చేస్తున్నారంటే వారి కేతువు మంచి స్థానంలో ఉన్నారనమాట. కేతువు ఇచ్చేది అలాంటివే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆధ్యాత్మికత, మంచి ప్రవచనాలు చెప్పడం, ప్రవచనాలు చెప్తున్నాడు, ఆత్మీ ఆధ్యాత్మికత అంటే కూడా కేతువే. ఇక వైరాగ్యం ఇచ్చేది కూడా కేతువే. ఎందుకంటే అందరితో దూరంగా ఉండి ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళి ఏకాంతంగా గడపడం, ఏదైనా గురు మఠంలో గడపడం, ధ్యాన స్థితిలోకి వెళ్ళడం, ఇవన్నీ కేతువు ఇవ్వడం అంటూ జరుగుతుంది. కేతువు వైరాగ్యంతో పాటు మంచి నాలెడ్జ్ చేయడం, విపరీత మంచి డీప్ నాలెడ్జ్ చేయడం, ఒక ఆధ్యాత్మికతతో వీళ్ళు పండిపోయి ఉంటారనమాట. వీరు ఆధ్యాత్మికతలో వీరు ఒక స్థాయిలోకి వెళ్ళి ఉంటారు. అలాంటి నాలెడ్జ్ చేయడం అనేది కేతువు వల్ల జరుగుతుంది. ఈ సాఫ్ట్వేర్ రంగంలో సాఫ్ట్వేర్ కంపెనీ ఆ ప్రోడక్ట్స్ తయారు చేయడం, సాఫ్ట్వేర్ తయారు చేయడం అనేది కూడా కేతు దాని కారకత్వంలోకే వస్తుంది. నవగ్రహాల్లో ఛాయాగ్రహం అయినా కూడా ఇన్డెప్త్ నాలెడ్జ్ అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఆ నాలెడ్జ్ డెప్త్ చాలా నిశి నిశితంగా నిగూఢంగా పూర్తి నాలెడ్జ్ అనేది కేతు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇంకోటి ఆధ్యాత్మికతతో పాటు వైరాగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకు. ఎందుకంటే వైరాగ్యం అంటే ఏ డబ్బులు ధనం సంపాదించే లాభం, లాస్ట్కు పోయేటప్పుడు ఏం తీసుకుపోయేది లేదు. డబ్బులు కానీ నగలు కానీ బట్టలు కానీ ఎలా జీవిస్తే పర్వాలేదండి, ఎలాగైనా గుడిసెలైనా జీవించవచ్చు, చెట్టు కింద అయినా జీవించవచ్చు అని ఈ నాలెడ్జ్లో ఉండడం అంటూ కేతు ఇచ్చేది ముఖ్యంగా ఇలాంటివి కేతు వల్ల సంప్రాప్తిస్తాయి. ఇక మీ జాతకంలో ద్వితీయంలో కేతు ఉంటే మీ కుటుంబంలో దూరం ఉండడం, కుటుంబ స్థానానికి వీళ్ళు అంతగా ప్రాధాన్యత ఇవ్వరు, దూరంగా ఉండడం, వైరాగ్యంతో దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కేతువు వైరాగ్యం వైరాగ్య కారకుడు కేతువు కాబట్టి ఈ కుటుంబ బాంధవ్యాలలో దూరం అనేది ఏర్పరచుకోవడం, ఎలాంటి ఎన్ని సంబంధాలు ఉన్నా కూడా కూడా భార్యాభర్తలు పిల్లలతో కూడా వీరు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. తృతీయ కేతువు ఉన్నవారు మితంగా మాట్లాడడం మితంగా మాట్లాడడం ఇలాంటి విషయాన్ని ఒక్క ముక్కల్ని చెప్పడం అంటూ జరుగుతుంది. తృతీయ కేతువు అంటే అక్కజల్లెళ్ళతో అన్నదమ్ములతో కానీ సంబంధ బాంధవ్యాలు ఉండరు, చాలా దూరంగా ఉండడం. అంటే వీరు ప్రేమగా ఉంటారు కానీ వీరు సపరేట్గా ఉండడం. వీరు మీరు వంద ప్రశ్నలు వంద మాటలు మాట్లాడితే వారు ఒక్క సమాధానంతో ఒక్క మాటతోనే సమాధానం చెప్పడం అంటూ ఈ తృతీయ కేతులో ఉన్న వారికి ఉండడం జరుగుతుంది. ఇక చతుర్థంలో కేతువు, చతుర్థంలో కేతువు అంటే చతుర్థము గృహము. జ్యోతిష శాస్త్రంలో చతుర్థం గృహం కాబట్టి చతుర్థంలో కేతువు ఉన్నట్లయితే మీరు గృహం తీసుకున్నా, ఏదైనా ఇల్లు కానీ ఏదైనా వ్యాపార స్థలం తీసుకున్నా కూడా మీరు మీ పేరుపై కాకుండా చతుర్థ కేతువు అయినటువంటి కేతువు అధిష్టానత విఘ్నేశ్వరుని పేరుతో కానీ ఒక గృహము నిర్మించుకుంటే వినాయక నిలయము, శ్రీ వినాయక నిలయము, లేదా వినాయక ఎన్క్లేవ్స్, వినే వినాయక అపార్ట్మెంటు అని విఘ్నేశ్వరుని పేరు పెట్టి తీసుకుంటే చాలా బాగుంది. మీ పేరుతో తీసుకుంటే అవి చాలా ఆటంకాలు ఏర్పడతాయి. ఆ ఇల్లు మీరు తీసుకున్నా కూడా త్వరగా అమ్ముకోవడం, లేదా అప్పుల్లో మునిగిపోవడం, లేదా అప్పుల అప్పుల బాధలు ఎక్కువైపోవడం, ఆ ఇంట్లో ఉన్నా కూడా మీకు ధనము సరిగ్గా నిలవకపోవడం, బాధలు చికాకులు అనేటివి ప్రాప్తిస్తాయి. కాబట్టి చతుర్థ కేతు ఉన్నవారు మీ కేతు అధిష్టాన దేవత విఘ్నేశ్వరుని పేరుతో కలిసి వచ్చేటట్టు ఆ పేరు పెడితే చాలా వరకు మంచి పరిహారం ఉందని మన బృహత్పర హోరాశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక పంచమంలో కేతువు, పంచమాది పంచమ స్థానం పుత్రస్థానం, పంచ మరి విద్యాస్థానం కాబట్టి చతుర్థ స్థానం కూడా విద్యాస్థానమే అవుతుంది. పంచమ స్థానంలో కేతు ఉంటే మీ పిల్లలు ఒక మంచి నాలెడ్జ్తో ఉంటారు, మంచి దైవ సంబంధమైన దైవ సంబంధమైనటువంటి నాలెడ్జ్, మరియు వారి వారు కూడా ఆధ్యాత్మికంగానే ఆలోచిస్తారు ఏ విషయాన్ని కూడా. పిల్లలు కూడా అలాగే ఉంటారు. అయితే పంచమ కేతు ఉండడం వల్ల ఈ జాతకులు పిల్లలపై ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. ఒక అబ్బాయి ఇంట్లో సంతానం ఉంటే వారు వారి చదువు వారే చూసుకుంటారు, వారు వారు వారి నాలెడ్జ్ ఎంత ఉందో వాడు చదువుకుంటాడు, మనం ప్రెషర్ చేయొద్దు, వాడు ఎలాగైనా ఉండని అని చెప్పేసి పిల్లలను అలా వదిలేయడము, పిల్లలతో ఎక్కువ అటాచ్మెంట్ లేకుండా దూరంగా ఉండడము, భార్య పిల్లలతో ఎక్కువ దూరంగా ఉండడము, పిల్లలను వారి చదువు పట్ల వీళ్ళు ఎలాంటి శ్రద్ధ తీసుకోకుండా వాని చదువు వస్తే చదువుతాడు, లేకుంటే లేదు, వాని జీవితం వాడు చూసుకుంటాడు అన్న ధోరణితో ఉండడం అంటూ పంచమ కేతు ఉన్నప్పుడు ఇది ఈ ఒకటే కాదండి, చాలా రకాలుగా ఉంటాయి మీకు. ఎందుకంటే వీడియో లెంత్ సరిపోదు కాబట్టి మీకు షార్ట్ కట్లో చెప్తున్నాను. ఇలా ఉండడం అంటూ జరుగుతుంది. ఇది ఇది ఈ పంచమ కేతువు ఇలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది. పంచమం తర్వాత షష్ఠ స్థానంలో కేతు ఉండడం ఉండడం వలన అది బాగుందా మరి మీ భావాన్ని చూసి చెప్పాల్సి వస్తుంది. షష్ఠ స్థానంలో కేతు ఉంటే చిత్ర విచిత్రమైనటువంటి జబ్బులు రావడం, మళ్ళీ మీరు వైద్యుల దగ్గరికి వెళ్ళి ఎన్ని పరీక్షలు చేసినా కూడా దానికి అంతు చిక్కదు. ఆ మీరు ఏ రోగం పడి ఏ రోగంలో ఉన్నా, ఏ రోగం మీకు ఏ డిసీజ్ వచ్చింది, ఏ రకంగా వచ్చింది అనేది వైద్యులకు కూడా అంతు చిక్కదు. ఏదో ఒక ఆ రోగంతో మీరు బాధపడుతూ ఉంటారు. ఆ బాధలో లేని రోగాలు వచ్చాయని బాధపడడం, లేదా కొన్ని రోగాలు వచ్చినా వైద్య శాస్త్రానికి అందనటువంటి రోగాల వల్ల సిక్స్త్ ప్లేస్లో కేతు ఉన్నందువల్ల ఇలాంటివన్నీ జరుగుతుంది. ఇక సప్తమ కేతువు, సప్తమ స్థానంలో భార్యాభర్తలు కలత్ర స్థానం, సప్తమ స్థానంలో కేతువు, సప్తమ స్థానంలో రాహుకేతువులున్న రెండో వివాహము, మొదటి భార్య విడాకులు తీసుకోవడం అనేది తెలిసే కదా. అయితే ఈ సప్తమ స్థానంలో కేతువు భాగ్యాన్ని కూడా ఇస్తాడు, కానీ కేతువు బాగున్నాడా పాడైపోయాడా అనేది చూసుకోవాలి. కేతువు సప్తమంలో ఉంటే మరి విడాకులే తప్పకుండా, విడాకులు తప్పవు అని అన్న అన్నట్టే. కానీ మరి విడాకులకు వేరే దోషాలు కూడా చూడాల్సి వస్తుంది. వేరే దోషాలు చూసి నిర్ణయం చేయవలసింది. కేతువు సప్తమంలో ఉన్నాడు, వీరికి వివా విడాకులు విడాకులు మీకు మొదటి బా వివాహం కా వివాహమైన వారికి విడాకులు, వివాహం కాని వారికి మీ వివాహమైన వెంబడి మీ భార్య విడాకులు, మీరు విడిపోవడం అంటూ జరుగుతుందని ఎప్పుడైనా కూడా జాతకులకు చెప్పకూడదు. వీరి జాతకంలో సప్తమము పూర్తిగా పాడైందా, ఏ దోషాలు ఉన్నాయి, ఏమైనా దోషాలు ఉన్నాయి, శుక్రుడు ఎలా ఉన్నాడని చూసి నిర్ణయం చేయడం అంటూ జరుగుతుంది. ఇక సప్తమ తర్వాత అష్టమ స్థానంలో కేతువు. ఈ జాతక చక్రంలో మీకు ఇంతకుముందు నేను చెప్పాను, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో పాపగ్రహాలు ఉండొద్దని. అయితే మనకు ఎనిమిదవ స్థానం షష్ఠ స్థానంలో కేతువు ఉండడం వల్ల మీకు పైల్స్ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. పైల్స్ ద్వారా చాలా బాధపడి చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా రకాలుగా మీరు వైద్యాలు చికిత్స చేయించుకున్నా కూడా పైల్స్ తగ్గకపోవడం, సర్జరీస్ వరకు వెళ్ళడం అంటూ ఎయిత్లో కేతు ఉండడం ద్వారా సంక్రమిస్తుంది. ఇక ఆర్గాన్స్ దెబ్బతినడం, ఆర్గాన్స్ అంటే మీ పురుషులైతే సీక్రెట్ ప్లేస్లో కానీ, బీజాలు బీజాల డిసీజ్ కానీ, ఈ అంగ అంగానికి సంబంధించినటువంటి డిసీజెస్ కానీ, లేక ఇలాంటివన్నీ ఈ డిసీజెస్ రావడానికి, ఈ గనేరియా ఇలాంటివన్నీ రావడానికి, ఎయిడ్స్ రావడానికి కూడా ఈ ఎనిమిదో స్థానంలో కేతు అనేవాడు చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఇది పురుషులకైనా స్త్రీలకైనా కూడా వర్తిస్తుంది. అయితే మీరు ఎనిమిదో స్థానంలో కేతు ఉన్నాడని భయపడకూడదు. ఆ ఎనిమిదో స్థానం ఎలా ఉంది, ఎనిమిదో స్థానాధిపతి ఎలా ఉన్నాడో, దోషం ఎలా ఉందని నిర్ణయం చేయడం చేసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. మీకు ఒక అవగాహన రావడానికే నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకం పూర్తిగా పరిశీలించి ఇది ఉందా లేదా అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ఎనిమిదో స్థానంలో కేతువు చాలా ఉంది. ఎనిమిదో స్థానంలో కేతువు వలన అంగవైకల్యం కలగడానికి కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. ఎనిమిదో స్థానంలో ఏదైనా యాక్సిడెంట్లో కాలో చెయ్యో మనం చూస్తుంటాం, రోడ్లపై యాక్సిడెంట్లు కానీ, పైనుంచి కింద పడడం కానీ, చేతులు విరగడం, కాళ్ళు విరగడం, నుజ్జు నుజ్జు అయిపోయిన తర్వాత కాళ్ళు తీసేయడం, లేదా చేతులు తీసేయడం, వేళ్ళు తీసేయడం, ఇలా అంగవైకల్యం ఎవరికైనా సడన్గా కలిగింది అంటే ఎయితులో కేతువు, కేతువు వలన అంగవైకల్యం, అంగాలు తీసివేయడం అంటూ జరిగేది కేతువు వల్లనే. ఇంకోటి షుగర్ వల్ల, షుగర్ విపరీతంగా పెరిగింది, కాలు కంప్లీట్ పాయిజన్ అయిపోయింది, తీసేయాలండి అంటే కాలు తీసేయడం లేదా చేతులు తీసేయడం, ఇలాంటి అంగవైకల్యాలు కూడా కేతువే తీసుకొస్తాడు. దానికి అది అధిష్టాన దేవత వినాయకుడు, ప్రత్యక్ దేవత చిన్నమస్తా దేవి. ప్రతి దే ప్రతి గ్రహానికి అధి అధిదేవుడు అధిదే అధిదేవుడు మరియు ప్రత్యేక దేవత కూడా ఉంటారనమాట. అయితే కేతువుకు ప్రత్యేక దేవత చిన్నమస్తాదేవి ఆరాధన వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకోవచ్చు. చిన్నమస్తాదేవి అంటే ఏ రతి రతి మన్మధుల పైన నిలబడి శాకిని డాకిని రెండు చెలికత్తెలు పక్కన ఉంటాయి. చిన్నమస్తాదేవి ఉగ్ర స్వభావరాలు, దశమహావిద్యల్లో ఆమె ఒక అవతారం అంట అమ్మవారు. అయితే ఆమె తల ఖండించబడి చేతిలో పట్టుకొని ఆమె మొండెల్లోంచి వస్తున్న రక్తాన్ని ఈ శాకిని డాకిని తాగుతూ ఆ మొండెల్లో కూడా రక్తం తాగుతూ ఉగ్రమైన స్వరూపం. ఈమె ఎంత ఉగ్రంగా కనిపించినా కూడా అంత శాంతమూర్తి. ఈమె ద్వారా ఈమె ప్రత్యక్ష దేవత కాబట్టి ఈమె ఆరాధన వల్ల ఇలాంటి దుర్ దుర్లభమైనటువంటి సమస్యలకు ఆమె ఆరాధన, ఆమె మంత్రోపాసన, ఆమె మంత్ర బలంతో కేతువుకు పరిహారం చేసి ఇలాంటి ఇందాక నేను చెప్పినటువంటి దాని నుంచి బయటపడవచ్చు. ఇక ఎనిమిది తొమ్మిదో భావం భాగ్యస్థానంలో కేతు ఉన్నట్లయితే, ఇక అష్టమ స్థానంలో కేతువు మీ ప్రాపర్టీస్, మీకు చాలా రకాలైనటువంటి భూములు, ఇళ్ళు, ఓ డబ్బు, బ్యాంకు బ్యాలెన్స్ చాలా ఉన్నా మీరు కే అష్టమ స్థానంలో కేతు ఉన్నవారు ఏం చేస్తారంటే ఆ డబ్బు దేవాలయాలు నిర్మించడం, మంచి ఆశ్రమాలు నిర్మించడం, గురువులకు మఠాధిపతులకు దేవాలయాలు ఆశ్రమాల వృద్ధి చేయడం, పేదవారికి అన్నదానాలు చేయడం, దైవ దైవ దైవానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా డబ్బు ఖర్చు పెట్టి వీరి దైవ కార్యాలన్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఎవరు ఎయిత్లో కేతు ఉన్న కేతు ఉన్నవాళ్ళు. ఇక భాగ్యస్థానంలో కేతు ఉన్నట్లయితే మీకు చాలా విధాలుగా వస్తున్నటువంటి డబ్బుకు ఆటంకాలు కలగడం, మీ తండ్రి గారి ప్రోత్సాహం సరిగ్గా ఉండకపోవడం, మీ తండ్రి గారు ఒక దగ్గర మీరు ఒక దగ్గర పెరగడం అనేది జరుగుతుంది. ఇక మీకు డబ్బు వచ్చినా కూడా నిలవదు భాగ్యస్థానంలో కేతువు. ఇది ఇది కూడా కేతు మరి బాగున్నాడా, మరి భాగ్యస్థానంలో కేతువు బాగున్నట్లయితే మీకు సడన్గా లాటరీస్ రావడం, అనుకోకుండా ధనం రావడం అనేది మీ భాగ్యస్థానాన్ని బట్టి అధిపతిని బట్టి కేతువు ఎలా ఉన్నాడో చూసి సడన్గా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. సడన్గా డౌన్ వెళ్ళి వెళ్ళిపోవడం అంటూ కూడా భాగ్యస్థానాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక దశమ దశమ స్థానంలో కేతువు, దశమ స్థానంలో కేతువు అంటే కర్మస్థానం. కర్మస్థానంలో కేతువు ఉన్నట్లయితే మీకు ఏ ఉద్యోగం చేసినా ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా మీరు ఒక దగ్గర ఉండరు. మీరు ఒక వ్యాపారం చేస్తారు, అది లాస్ అయిపోతుంది. అది నుంచి ఇంకో వ్యాపారానికి వెళ్ళిపోతారు, అది లాస్ అవుతుంది. పార్ట్నర్షిప్ చేస్తారు, అది బెడ్స్ కొడుతుంది. ఫైనాన్స్ రంగం చేస్తారు, అప్పుల బాధలు తట్టుకోలేక మళ్ళీ ఇంకో వ్యాపారం, ఇలాంటివన్నీ జరుగుతుంది. ఉద్యోగంలో చేరిన తర్వాత మీకు మీ పై పై వారితో గొడవలు రావడం, లేదా మీ మీ పైన నిందారోపణ రావడం, ఇలాంటివన్నీ చేసి ఆ ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం, ఇలా మారుతూ ఉంటారు. కానీ మీ వృత్తిపరంగా మీ కర్మస్థానంలో కేతు ఉండడం వల్ల ఇలాంటి అనర్థాలు తెస్తుంది. లాభస్థానంలో కేతు ఉన్నట్టయితే సాఫ్ట్వేర్ రంగంలో మీరు చాలా బాగా వృద్ధిలోకి వస్తారు. ఇక దైవ కార్యాల్లోనూ, దైవ దే దేవాలయ దేవాదాయ శాఖల్లోనూ పనిచేయడము, దేవు దేవునికి సంబంధించినటువంటి కా కార్యక్రమాల ద్వారా కూడా మీకు డబ్బు సంపాదన అంటూ వస్తుంది. ఒకవేళ కేతువు లెవెన్త్ హౌస్లో పూర్తిగా పాడైపోయినట్లయితే సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళినా మీకు నష్టం జరగడం, లేదా ఏమైనా ఇబ్బందులు జరగడం, దైవ కార్యంలో కానీ ఒక దేవాలయ స్థానంలో కానీ వెళ్ళినప్పుడు మీ మీ పైన నిందారోపణలు రావడం, ఇలాంటివన్నీ భాగ్య బా లెవెన్త్ హౌస్లో లాభస్థానంలో కేతు ఉండడం ద్వారా జరుగుతుంది. ట్వెల్త్ భావంలో వ్యయస్థానంలో కేతువు వ్యయస్థానంలో కేతు ఉండడం వల్ల నపుంసకత్వం వస్తుంది అని ఉంది. నపుంసకత్వం రావడం. ఇక రెండవది బాగా మరి భార్యాభర్తల మధ్య దూరాలు పెరగడం, వివాహం చేసుకుంటారు వారు ఇద్దరు ఇద్దరు వ్యా ఇద్దరు ఉద్యోగంలో ఉంటారు, భార్య భర్త వివాహం చేసుకుంటారు, మంచి స్థితిలో ఆర్థికంగా బాగుంటారు. భర్త ఒక దగ్గర ఉద్యోగం చేస్తుంటాడు, భార్య ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తుంది. అయితే వీరు శారీరక శారీరకంగా కలవకుండా చాలా దూరాలు అనేవి ఏర్పడుతుంది. భార్యాభర్తలు ఇంట్లో ఉన్నా కూడా శారీరకంగా కలవకుండా ఉండడం అనేది కేతువు ట్వెల్త్ భావంలో ఉన్నప్పుడు కలుగుతుంది. అది కూడా నపూసకత్వం రావడం, శృంగారంలో మక్కువ లేకుండా ఉండడం, శృంగారం పట్ల ఇష్టం లేకుండా ఉండడం, భార్య కానీ భర్త కానీ ఎంత వాళ్ళకు ధనము సిరి సంపదలు ఉన్నా కూడా శృంగారంలో దూరం ఏర్పడడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. మరియు నపూసకత్వం కూడా ఏర్పడడం అంటూ జరుగుతుంది. అంటే కేతువు ఉంటే మీరు ట్వెల్త్లో ఉంటే మీరు మాకు ఇలా అయిపోయిందని మీరేం భయపడకూడదు. కేతువు ఎలా ఉన్నాడు, ఏ నక్షత్రంపై ఉన్నాడు, మరి ట్వెల్త్ భావాధిపతి ఎలా ఉన్నాడు, ట్వెల్త్ పన్నెండవ వ్యయాధిపతి ఎలా ఉన్నాడు, ఎలాంటి షడ్బలాల్లో ఎంత బలం ఉంది, అష్టక వర్గాలు, ఇలా ఎన్నో రకాలుగా సంప్రదాయ జ్యోతిష్యంలో ఎన్నో రకాలుగా చూసి నిర్ణయం చేయడం అంటే జరుగుతుంది. మీకు ఒక అవగాహన రావడానికి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి భావం గురించి చెప్పాలంటే ఇరవై ఒక రోజు మొత్తం వీడియో తీసినా కూడా మీకు సరిపోదు. అయితే ఏదైనా కూడా గురువుల మీకు ఆ స్క్రోలింగ్లో నెంబర్ ఉంది కదండి నాది, మీకు ఏదన్నా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే నాకు వాట్సాప్లో కన్సల్టేషన్ తీసుకోవాలి. మీరు డైరెక్ట్ మీరు కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత నేను విషయం చెప్పడం జరుగుతుంది. ట్వెల్త్ భావంలో ఇలాంటి ఉంటే భార్యాభర్తల మధ్య దూరము, సౌఖ్యత లేకపోవడము, ఇష్టం లేకపోవడము, ఇద్దరు వివాహ గొడవలు రా గొడవలు వచ్చి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. మరి నపూసకత్వం రావడానికి కూడా చాలా ఆస్కారం ఉంది. నపూసకత్వం ఉండడం, ఇక నపూసకత్వం లేకున్నా భార్యాభర్తలు వివాహం చేసుకొని ఉద్యోగము, వ్యాపార నిమిత్తము భర్త టూర్లోకి వెళ్ళడము లేదా భార్య దూరంగా ఉండడము, ఈ గ్యాప్ అనేది ఏర్పడుతుంది. వీరు శారీరక సుఖం అనేది ఉండదు. ట్వెల్త్ భావం చెప్పినటువంటి విషయాలు కేతువు భాగ్యాన్ని ఇస్తాడు, తర్వాత కేతువు పాడైనప్పుడు చాలా దుర్లభమైనటువంటి జీవితాన్ని కూడా ఇస్తాడు. కేతువు వలన భిక్షాటన చేసుకునే స్థాయికి కూడా కేతువు తీసుకెళ్తాడు. ఒక వ్యక్తి భిక్షాటన చేస్తున్నాడు, బిచ్చమెత్తుకుంటున్నాడు, ఒక వ్యక్తి బిచ్చమెత్తుకుంటున్నాడు, భిక్షం చేస భిక్ష భిక్ష భిక్షగాళ్ళ రోడ్డుపై తిరుగుతున్నాడు అంటే కేతు ప్రభావము. జ్యోతిషంలో అతడు కేతు పూర్తిగా పాడైపోయినప్పుడు అతను ఎన్ని ఎంత డబ్బున్నా వాడిని రోడ్డుపై బిచ్చమెత్తుకునే స్థాయికి తీసుకొచ్చేది గ్రహము ఒక్క కేతువే. మోక్షాన్ని ఇచ్చే గ్రహం కూడా కేతువే. మన లెక్కలు తేల్చి వీడు ఎంత వాడు అర్హుడా అనర్హుడా, వీడి మోక్షానికి అర్హుడా కాదా అని చెప్పేవాడు కూడా కేతువే. మీరు కేతువు గురు కే కేతువు చాలా చేస్తాడు, రాహువు కంటే చేసేది కేతువే. మీరు అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. కేతువు ఇలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే దానికి ఒక కేజీ ఉలువలు దానం ఇవ్వాలి. మల్టీ కలర్ క్లాత్ దానం ఇవ్వాలి, బ్రాహ్మణుడికి ఇవ్వాలండి. ఈ ఈ అంటే కేతువు మీరు ఒక జ్యోతిష్యుణ్ణి, ఒక గురువు గారిని సంప్రదిస్తే మీ కేతువు ఎలా ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు, కేతువు చూసి ఏ ఏదో నామమాత్రంగా చాట్లో చూసి చెప్పడం కాదండి. ఎప్పుడైనా కూడా మంచి చదువుకున్న ఆ జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళాలి. గురువు ముఖంగా చదువుకున్న వారు దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు చూసి చెప్తారు. ఏదో పంచాంగాలు చూసి ఏది ఇది అది చెప్పేవారు కాదు. వారికి జ్యోతిష్యం పట్ల పూర్తి అవగాహన ఉండాలి. జ్యోతిష్యంలో బాగా చదువుకున్న వ్యక్తి దగ్గరికే మీరు వెళ్ళాలి. వెళ్ళి గురువు గారు మాకు ఇలా ఉంది, దయచేసి చెప్పండి మీరు అడగాలి. కన్సల్టేషన్ తీసుకోవాలి, మీ సమయాన్ని పెట్టాలి. మీరు టైం లేదు, నాకు ఉద్యోగం ఉంది, నాకు వ్యాపారం ఉంది, ఇవన్నీ అంటే మీరే తర్వాత గురువుగారు గురువుగారు బాగానే ఉంటారు, కానీ మీరు ఆ సమస్యల వలయంలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఈ వీడియో చేయాల్సిన ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కేతువు గురించి తెలవాలి, ప్రతి గ్రహం గురించి తెలవాలి. కానీ కేతువు ఉన్నత స్థానాన్ని ఇస్తాడు, రోడ్లపై నిలబడి భిక్షమెత్తుకునే స్థాయి కూడా తీసుకెళ్తాడు. కేతువు ఇచ్చేది ఆత్మహత్యలకు కూడా ప్రేరేపించేది కేతువు. మీ కాళ్ళు చేతులు మీ అంగవైకల్యం కావడానికి కూడా కేతువే. కేతు అంటే కేతువు మంచి స్థానాన్ని కూడా తీసుకెళ్తాడు. మీ జాతకంలో ఎలా ఉన్నాడు కేతువు, మీరు చూ ఇప్పుడు వీడియో చూస్తూ నాకు ఇలా ఉంది అనుకోండి, మీరు గురువులను కలిస్తే నా నెంబర్ ఉంది కదండి, మాకు కన్సల్టేషన్ తీసుకుంటే నేను చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తున్నాయా, మీ ఇలాంటి రాబో కాలంలో మీరు ఇలాంటి ఈ ఒక అగాధంలోకి పడిపోతున్నారా, ఒక గండంలోకి వెళ్తున్నారా, ఇది బాబు ఇది ఈ దారిలో వెళ్ళు, ఈ దారిలో వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయి, ఈ దారిలో వెళ్తే నీకు చల్లగా ఉంటుంది, హాయిగా లైఫ్ మంచి ఆనందకరమైన జీవితం ఉంటుందని చెప్పేవాడే జ్యోతిష్యుడు. జ్యోతిష్యుడు, మంత్రోపాసకులు, మంత్రోపసా మంత్ర ఉపాసకులు వీళ్ళు ఇలాంటివన్నీ చెప్పడం వాళ్ళు మీరు గురువులను ఆశిస్తే ఆశ్రయిస్తే ఇలాంటివన్నీ తెలుస్తుంది. మీరు ఫోన్లో కాకుండా మీరు కన్సల్టేషన్ తీసుకొని మీ జాతకాన్ని పరీక్షించుకోవాలి. ఇలాంటి ప్రా ఇలాంటివి ఏమన్నా వస్తున్నాయా, నాకు ఇప్పుడు లేదండి, నాకు హాయిగా ఉంది, లైఫ్ చాలా బాగుంది, నాకు జా జో జాతకాలు ఎందుకని మీరు అట్లా అనుకోవద్దు. ఎందుకంటే రాబో మహర్షి పరాశర మహర్షి వారు జ్యోతిష్యాన్ని కొన్ని వేల సంవత్సరాల ముందు రాశారు వారు. ఎందుకంటే రాబో గండాలు, రాబో కాలము, మనిషి జీవితం అనేది ఎప్పుడూ ఆనందకరంగా జీవితకాలం అంతా మీరు ఉద్యోగం చేసి, జీవితమంతా లక్షల కోట్లు గడించి, జీవితమంతా భూములు, ఇండ్లు, కార్లు, లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారంటే ఏ టైము ఎలా వస్తుందో, ఈరోజు ఈ క్షణం ఉంది, ఏమవుతుందో మనకు తెలియదు. మనం మానవ మాత్రం, మానవునికి అంతే తెలుసు. ఇప్పుడు ఏమవుతుందో, రేపు ఏమవుతుందో, ఒక ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఎవరు ఏమైపోతారో తెలియదు. కాబట్టి జ్యోతిష్యం అది ఒక ఖగోళ శాస్త్రం.
ఆ ఖగోళ శాస్త్రాన్ని మహర్షి వారు భూత భవిష్యత్ వర్తమానాలు రాశారు ఈ తొమ్మిది గ్రహాలతో. కాబట్టి ప్రపంచ విశ్వం మొత్తం కొన్ని వందల వేల గ్రహాలు ఉన్నాయి. కానీ ఏంటంటే మన భూమికి దగ్గరగా ఉన్నాయి ఈ తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాల అను అనుసంధానంతో ఖగోళ శాస్త్రం, జ్యోతిష శాస్త్రం రాయడం జరిగింది. కాబట్టి మీరు రాబో కాలంలో భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది జ్యోతిష్యులను కలిస్తే తెలుస్తుంది. మీరు చూయించుకొని ఈ రాబో నిన్ను మీరు రాబో ఇలా అవుతుంది, రాబో టైంలో ఇలా వస్తుంది కాబట్టి దీనికి పరిహారం చేసుకోవాలి. కొందరు ఏమంటారంటే జ్యోతిష్యం ఏది జరిగినా జరుగుతుంది, ఇవన్నీ అవసరమా, జరిగేది జరుగుతుంది, దానికి ఇవన్నీ రేపు ఎలా జరిగేది ఉంటే అదే జరుగుతుంది, మనం వీరి దగ్గరికి పోయి మనకేం లాభం అని. అది అది తప్పండి, ఆ భావన తప్పు ఉంది. మీరు మాట్లాడేది అది కరెక్ట్ కాదు. మీరు రేపు జరగబోయేదాన్ని మీరు ఒక పరిహారం చేసుకోండి, మీ ప్రమాదం తప్పుతుంది అనే చెప్తుంది. కానీ మీకు ఆ ప్రమాదం నుంచి తప్పుతుందా చేస్తుందా అని మీరు అలా మాట్లాడకూడదు. మీరు ప్రమాదం గురించి చెప్పేది జ్యోతిష్యం, మంచి చెడు గురించి చెప్పేది జ్యోతిష్యం. మీకు ఇలా ప్రమాదం అవుతుంది, ఇలాంటి పరిహారం చేసుకోండి అంటే పరిహారం నుంచి మీరు ఆ ప్రమాదం నుంచి తప్పుకోవచ్చు. ఇలాంటివన్నీ మంత్రోపాసకులు, మంత్రోప మా ఉపాసకులు, మా మరి జ్యోతిష్యులు వీళ్ళు చెప్పేదంతా ఇదే. మీరు ముఖ్యంగా వెళ్ళి చూయించుకుంటే ఇలాంటి కేతువు బాధలు, కేతువు వల్ల రాబో కాలంలో ఇలాంటి కేతువు కాకుండా ఇతర గ్రహాల వల్ల కూడా బాధలు అనేటివి మీరు బాధితులు అవుతారు. కేతువు చాలా హింసించడం, నేను ఇందాక చెప్పాను కదా మీకు, భిక్షాటన వరకు వెళ్ళే ఒక వ్యక్తి భిక్షం ఎత్తుకుంటున్నాడు, భిక్ష తీసుకుంటున్నాడు అంటే వాని కేతువే. ఒక వ్యక్తి ఈ మంచి స్థానంలోకి తీసుకెళ్తాడు, అంగవైకల్యం కావడం, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోవడం, ఇలాంటివన్నీ కేతువే. ఇవన్నీ మీకు అవసరమా ఇవన్నీ చేయడం? అందుకే జ్యోతిషుని కలిస్తే మీకు మంచి పరిహారం చెప్తే ఆ పరిహారంతో మంచి కేతు బాలేడు. అష్టోత్తర నామావళి, వినాయకుని అష్టోత్తర నామాలు చదవండి, వినాయకునికి అభిషేకము, వినాయకునికి అర్చనలు, ఇలాంటివన్నీ. ప్రత్యేక దేవత చిన్నమస్తా దేవితో చిన్నమస్తా దేవి మంత్రోపాసన చేయండి. చిన్నమస్త చిన్నమస్తా దేవి ప్రతినిత్యం మంత్రోపాసన చేయడం ద్వారా ఇలాంటివన్నీ ప్రమాదాలు తప్పించుకోవచ్చు. అందుకే ఇంత పెద్ద వీడియో చేయడం అంట జరిగింది. ఈ వీడియో ఒక రోజు మొత్తం చెప్పినా కూడా తక్కువే అండి కేతు గ్రహం గురించి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమన్నా సమస్యలు ఇలాంటివి ఉంటే ఆ నెంబర్ స్క్రోలింగ్ ద్వారా కన్సల్టేషన్ తీసుకోండి. కన్సల్టేషన్ తీసుకుంటే మీకు తప్పకుండా నేను చూసి దానికి దోషం పరిహారం ఏం చేయాలనేది చెప్పడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.